హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Welcome back to my channel Vijayalakshmi Malluri అండి. ఇదిగోండి, ఈరోజు పూజా మందిరం క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నానండి. నేను ఎలా క్లీన్ చేసుకుంటాను, పటాలకి ఎలా బొట్లు పెట్టుకుంటాను, అలాగే విగ్రహాలు ఎలా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకుంటాను, అలాగే మందిరంలో ఎలా సర్దుకుంటాను, అలాగే ఈరోజు రోటి పచ్చడి చేశానండి. అదేమేం పచ్చడి చేశాను అనేది ఈ వీడియోలో పెడుతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, సరేనా? స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, సరేనా? అలాగే ముగ్గు ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి, సరేనా? ఇంకోండి, నేనైతే ఇంకా ముగ్గు ఇలా వేసుకున్నాను. ముగ్గు ఎలా ఉందండి? బాగుందా? ముగ్గు నాకు చాలా బాగా నచ్చింది. మా ఈ చిన్న సందులో చిన్న ముగ్గు అనమాట. ఇదిగోండి, ఫంక్షన్ జరుగుతుంది ఈరోజు మధ్యాహ్నం అనమాట. ఇంకా అదిగోండి ముగ్గు అనమాట. ఇంకా ముగ్గేసి ఇంకా వంటగదిలోకి వచ్చానండి. ఇంకా నేను టీ పెట్టాలి, పాలు తోడు పెట్టాలని చెప్పి ఇంకా వంటగదిలోకి వచ్చాను. మొన్న కామెంట్లో మీరు డ్రెస్సులు ఏమి వేసుకోరా, మీరు చీరల మీదే శారీస్ మీదే కనిపిస్తున్నారు ఎక్కువ, డ్రెస్సులు ఏమి వేసుకోరా అని అడిగారండి ఒకరు. నేను డ్రెస్సులు ఏమి వాడనండి, నేను మామూలుగా శారీసే ఎక్కువ వాడతాను. ఎందుకంటే నేను హైట్ తక్కువ అండి, అందుకని నాకు డ్రెస్సులు బాగోవు, అందుకని నేను డ్రెస్సులు అసలు వాడను, శారీసే ఎక్కువ వాడుతూ ఉంటాను. అలాగే నైటీ ఎక్కువ వాడతానండి, అది నైట్ పూట వరకేను. ఇంకా ఈ నైటీలు వాడుతూ ఉంటానన్నమాట. ఇక స్నానం చేసిన తర్వాత ఇక చీర కట్టుకుంటాను. డ్రెస్సులు మా పంజాబీ డ్రెస్సులు ఇంతవరకు నేను ఒంటి మీద పెట్టుకోలేదండి చిన్నప్పటి నుంచి కూడాను. నాకు బాగోవనే ఫీలింగ్ నాకు, అందుకని నేను అసలు ఆ డ్రెస్సులు అనేవి ఏం వాడను. నైటీస్ మాత్రం వాడతా, ఎందుకంటే నైట్ పూట ఫ్రీగా ఉంటాయి కదా, ఇంకా అందుకని నైటీస్ వరకు వాడతాను. కామెంట్ పెట్టినందుకు thank you అండి. మీరేమేమి అడగాలనుకుంటున్నారో కూడా అడగండి, నా అభిరుచుల గురించి నేను చెప్తాను, సరేనా? ఇంక ఇదిగోండి, ఇంక టీ పెట్టేస్తున్నాను. ఇంకా ఒక 2 యాలక్కాయలు వేసుకుంటే టీ బాగుంటాయండి. ఒక చుక్కే నీళ్ళు వేస్తాను, ఎక్కువ అసలు ఏం నీళ్ళు కూడా చిక్కగా పెట్టుకొని తాగుతానండి. పలసగా ఉంటే అసలు నాకు అస్సలు నచ్చవండి టీ. చిక్కగా ఏదో మనం ముడి తాగకూడదు కదా, ముడి తాగినా కూడా ఎక్కువ గ్యాస్ ఫామ్ అయిద్ది, అందుకని ఒక్క చుక్క నీళ్ళు వేస్తాను టీలో. చిక్కగా పెట్టుకొని తాగుతాను. అందులో ఒక అల్లం 2 యాలకులు వేసుకుంటే మసాలా టీ అయిద్ది. అయితే అల్లం లేదులేండి, ఇంకా యాలక్కాయల వరకు ఉన్నాయి, ఇంకా యాలక్కాయలు వేసి పెడదామని చెప్పి పెడుతున్నాను టీ.
మా అమ్మ మా నాన్నకి నేను పెట్టే టీ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మా మామయ్య గారు కూడా ఇష్టంగా తాగుతారు. చాలా బాగా పెడతావమ్మ నువ్వు టీ అని. మా మామయ్య గారు అయితే ప్రత్యేకంగా వస్తారు నా టీ కోసం. పెద్దవారు అయిపోయారులేండి వాళ్ళు, ఇదివరకు వచ్చేవారు, ఇప్పుడు రాలేక రావట్లేదు. మాకు మా మామయ్య గారు వాళ్ళకి టిడ్కో ఇల్లు వచ్చినాయి, ఇంకా అక్కడ ఉంటున్నారనమాట. ఇప్పుడు రావట్లేదులేండి పెద్దగా మా మామయ్య గారు. లేకపోతే ఇక్కడ ఉన్నప్పుడైతే డైలీ వచ్చేవారు. ఇంకా అదిగోండి, నాకు హుషారు లేదండి, విరోచనాలు అవుతున్నాయి, బాగోట్లేదు, నీరసంగా ఉంది. అదిగా కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉందండి. ఇంకా పరగడుపున మొహం కడుక్కున్న తర్వాత ఒక బిళ్ళ వేసుకోవాలి, అలా వేసుకుంటానన్నమాట. ఇదిగోండి పాలు ఎచ్చబెట్టాను, అలాగే టీ పెట్టా కదా, కాగిపోయినాయండి. ఇంకా పాలు నేను తోడు పెట్టుకుంటున్నాను, ఇలాగే తోడు పెట్టుకుంటానండి నేను. పాలు కాసిన గిన్నెలో అసలు తోడు పెట్టను, పక్కకు తీసేసుకుంటాను. గిన్నెలోకి పక్కకు తీసేసుకొని ఇంకా అప్పుడు తోడు పెట్టేసుకుంటాను. అదిగోండి ఒక చుక్క వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం ఉండదు. ఇంకా అదిగోండి ఇంకా అలా తోడు పెట్టుకుంటాను అనమాట. మీరు అంతేనా? నేను అంతేనండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా పాలు తోడు పెట్టేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను. టీ కూడా కాగిపోయినాయి కదా, ఇక గ్లాసులోకి తీసుకున్నానులేండి వడకట్టి. ఇక గ్లాసులో పోసేసుకొని టీ తాగటమేను. ఇంకేంటండి సంగతులు, ఏమైనా ఉన్నాయో చెప్పండి, సరేనా? ఇంకా మా వారికి నాకు అదిగోండి చిక్కగా పెట్టుకుంటానండి టీ. పలసగా పెడితే నాకు అస్సలు తాగబుద్ధి కాదు, ఇంకా అలా పెట్టుకుంటాను. మనం టీ తాగితేనే కాస్త ఫ్రీగా ఉంటుంది కదా. ఫస్ట్ నుంచి అలవాటు అయిపోయిందండి, మార్చుకుందామన్నా కూడా మానలేకపోతున్నాను. అదిగాక తలనొప్పి వచ్చేస్తుంది. ఇంకా ఒకసారి మానాలన్నా కూడా మానలేం కదా. ఇంకా అందుకని చూడాలి, నిదానంగా మానుకునేటట్టుగా ప్రయత్నం చేయాలి. అయితే తగ్గించాలండి, అంతగా తాగట్లేదు ఇప్పుడు. ఇంక ఇదిగోండి రోటి పచ్చడి నూరుతున్నాను ఈరోజు. టమాటా శనక్కాయ పప్పులు చట్నీ అండి రైస్లోకి. ఈరోజు రోటి పచ్చడి నూరుతున్నాను. మిక్సీలో నాకు అంతగా నచ్చదండి అన్నంలోకి, చట్నీలోకి అయితే వేసుకుంటా కానీ మిక్సీ, భోజనంలోకి అయితే మాత్రం రోట్లోనే నూరుకుంటానండి. ఈ రోలు తీసుకొని దాదాపు 15 సంవత్సరాలు అయిందండి ఈ రోలు. అప్పట్లో 150 రూపాయలకి తీసుకున్నాను. ఈ రోలుకి బండ కుదరట్లేదండి. మా తమ్ముడు చెక్క పని చేస్తాడు కదా, వీడియోలో కూడా చూపించాను. అవి కూడా శనక్కాయ పప్పులే. మా తమ్ముడు చెక్క పని చేస్తాడండి. ఇంకా మా బుజ్జోడికి చెప్పాను, ఓ బండ చేయమ్మా నాకు ఇబ్బంది అవుతుంది అని అంటే చేస్తాను లెక్క అన్నాడు. చేపించాలండి బండ. బండ కుదరట్లేదు, అప్పటి నుంచి ఇంతవరకు బండ కుదరలేదు. 15 సంవత్సరాలు అయిందని చెప్పా కదా, ఇంతవరకు సరైన బండ పగలట్లేదు. అంటే తీసుకుంటే నెర్రిచ్చేస్తుంది పచ్చడి బండ.
నెరిచేసి అసలు నాకు పగిలిపోతుంది, బారుకు పగిలిపోతుంది బండ. ఇంకా అందుకని మంచి కర్రతో చేపించాలండి. ఇంకా రోటి పచ్చడి అనమాట. నా స్టైల్లో నేను నూరుకునే రోటి పచ్చడి. రోటి పచ్చడి అంటేనే కమ్మగా ఉంటుంది కదండి. ఇంకా అదిగోండి అంతా నూరేసాను. మీరు ఎంతమంది రోటి పచ్చడి నూరుతారో కామెంట్ చేయండి, సరేనా? నా స్టైల్లో నేను నూరుకున్న రోటి పచ్చడి అనమాట. టమాటా శనక్కాయ పప్పులు రోటి పచ్చడి కమ్మగా ఉందండి నోటికి. మా వారికి ఆ పప్పు వండి ఇలా రోట్లో నూరి పచ్చడి రెడీగా పెడితే కమ్మగా తింటారు. ఏదైనా ఇదివరకు రోట్లోనే చేసేదాన్నండి. ఈ మధ్యకాలంలోనే ఇట్లా అన్ని మిక్సీలు గ్రైండర్లు వచ్చిన తర్వాత ఇవన్నీ మారిపోయినాయి కదా, మారిపోయినాయి. మన ఆరోగ్యాలు కూడా అలాగే పోయినాయి. ఇంకా రోటి పచ్చడి నూరిన తర్వాత ఇంక మందిరం కాడికి వచ్చానండి. ఇదిగోండి నీళ్ళు, నిమ్మప్పును కొంచెం సాల్ట్, అంటే కళ్ళుప్పు ఉంటుంది కదా, సాల్ట్ వేసి నీళ్ళల్లో కలిపి పెట్టుకున్నానండి. ఇంకా నీళ్ళల్లో విగ్రహాలన్నీ వేసుకుంటాను. ఇంకా అన్నీ వేసుకొని నానబెట్టుకుంటే ఒక 10 నిమిషాలు తెల్లగా పువ్వులల్లే వస్తాయండి. ఇంకా నీళ్ళలో కొంచెం అంత పసుపు వేస్తున్నాను. కొంచెం శుద్ధి చేసుకోవాలి కదా, ముడి నీళ్ళల్లో వేయకూడదు, అందుకని కొంచెం అంత ఒక చిటికెడు పసుపు వేసాను ఆ నీళ్ళలో వేసి ఇంకా అలా నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకున్న తర్వాత ఇక పటాలు క్లీన్ చేసుకుంటున్నాను. ఊరికి తెల్లగా వచ్చేస్తాయండి. నేను ఏదైనా అలాగే చేసుకుంటానండి. నేను ఇదివరకు పీతాంబరంతో రుద్దేదాన్ని, అయితే చేతులు పాడైపోతున్నాయండి పీతాంబరంతో. చాలా టైం పడుతుంది. ఇంకా పీతాంబరంతో ఏళ్ళన్నీ నాకు చిగుళ్ళు లాగా పగిలిపోతున్నాయి, ఏళ్ళు మునేళ్ళు. ఇంకా అందుకని పీతాంబరం ఆపేసాను. ఇప్పుడు ఈ నిమ్మప్పు ఉంది కదా, ఈ నిమ్మప్పుతో నేను నిమ్మప్పును సాల్ట్ వేసుకుంటాను నీళ్ళల్లో వేసుకొని నానబెట్టేసుకుంటాను. ఇంక ఇదిగోండి, ఇంకా నా దగ్గర లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్తో మసి ఉంటుంది కదండి మనకి, దీపారాధన చేసుకుంటే ఆటోమేటిక్గా మసి పోసుకుంటుంది కదా, ఇంకా ఆ లిక్విడ్తో క్లీన్ చేసుకుంటాను నేను. తెల్లగా వస్తాయి అన్నమాట. శుభ్రంగా తుడిచేసుకుంటే తెల్లగా వస్తాయండి. ఇంకా అన్నీ క్లీన్ చేసుకున్నాను అన్నమాట. మందిరం మొత్తం ఆల్ క్లీన్ అనే చెప్పాలండి. మందిరం వరకు ఆల్ క్లీన్ పెట్టుకున్నాను. అయితే పైన ఈ పువ్వులు అవన్నీ తీయలేదండి. పైన పువ్వులు తీసి ఒకరోజు ఉతకాలి, ఉతికి మళ్ళీ తగిలిస్తాను. అది కూడా ఒక వీడియోలో పెడతానండి. ఆ ప్రాసెస్ పెట్టుకున్నానంటే అసలు ఇవాళ అవ్వదు, అందుకని ఇంకా ఆ ప్రాసెస్ ఏం పెట్టుకోలేదు. ఊరికి పటాలు, విగ్రహాలు, కింద అరమర, పైన అరమర మొత్తం క్లీన్ చేసుకున్నాను.
ఆ పైన పువ్వులన్నీ తీయలేదు, ఏం తీయలేదు. ఇవి ఉన్నాయి కదా, దండలు ఉన్నాయి కదా, పూల దండలు అవన్నీ అనమాట. అవి ఒకరోజు క్లీన్ చేసి పెట్టేయటం కదండి, ఇంక అందుకని వాటి జోలికి ఏం వెళ్ళలేదు, తర్వాత పెట్టేసుకోవచ్చులే అని వెళ్ళలేదు. ఇంకా అదిగోండి స్వామి పటాల కన్నా విగ్రహాలకి నేను అలా కలుపుకుంటాను. అది అష్టగంధం అండి. ఇంకా అష్టగంధంలో కొంచెం అంత పసుపు, కొంచెం అంత జవ్వాదు, కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటానండి ఆ బొట్లు పెట్టే గంధంలో. ఇంకా పన్నీర్తో కలుపుకుంటాను. రోజ్ వాటర్ ఉంటుంది కదా, రోజ్ వాటర్ కానీ పన్నీరు రెండు ఒకటేనా కాదో తెలియదులేండి. నా దగ్గర పన్నీర్ ఉంటుంది, ఇంకా పన్నీర్తో కలుపుకుంటాను. నీళ్ళు పోసి కలపను, పన్నీర్తోనే కలుపుకొని రెడీగా పెట్టుకుంటాను. ఒక దగ్గర పెట్టుకొని ఇంకా అన్ని విగ్రహాలకి పటాలకి పెట్టేసుకుంటాను. ఇంకా అలా కలుపుకుంటున్నాను అనమాట. అదిగోండి పన్నీరు. నీళ్ళు పోసి అసలు కలపనండి నేను, నీళ్ళు పోయకుండా పన్నీర్తోనే కలిపి పెట్టుకుంటాను. మందిరం ఎంత సువాసనగానో ఉంటుందండి అలా పెట్టుకుంటే. అసలు ఆ వంటగదిలోకి వస్తే నాకు ఒక గుళ్ళోకి వచ్చినంత ఫీలింగ్ వచ్చింది అనమాట. అంత ప్లెజెంట్గా, అంత ప్రశాంతంగా, అంత పాజిటివ్గా ఉంటుందండి నాకు మందిరం. చాలా ప్రశాంతంగా ఉంటుంది మా ఇంట్లో. నీ గొప్పలు నువ్వే చెప్పుకుంటున్నావా అని చెప్పి అనుకోవద్దండి, నిజంగా చెప్తున్నాను. మా ఇంటికి ఎవరు వచ్చినా కానీ ఒక దేవాలయంలో ఉన్నట్టే ఉంటుందని అని చెప్పి చెప్తారండి. చెప్పులు కూడా బయట ఇడిచేసే వస్తారు మా ఇంటికి. లోపలికి రావాలంటే అమ్మో చెప్పులు వేసుకొని మేము రాము, బయట ఉంటామని అంటారు. లేకుంటే షూస్ వేసుకొని వస్తేనేమో బయటే ఉండిపోతారు, చెప్పులు అయితేనేమో ఇడిచే వస్తారండి. అంత ప్లెజెంట్గా ఉంటుంది. అందాకెందుకు మాకు డోర్లు, అద్దాల డోర్లు పెట్టించాం కదా బయట పంచకి. ఆ బాబు కూడా చెప్పాడు, మీ ఇంటికి వస్తే ఒక దేవాలయంలో అడుగు పెట్టినట్టే ఉందాంటీ అని చెప్పి చెప్పేవాడు అబ్బాయి బాబు. అట్లా ప్రతి ఒక్కళ్ళు అలాగే అంటారండి, అంత పాజిటివ్గా ఉంటుంది. నేను ఎక్కువ పచ్చకర్పూరం, జవ్వాదు, పన్నీరు ఇవన్నీ ఎక్కువ సుగంధ ద్రవ్యాలు ఎక్కువ వాడతానండి. వంటగదిలోకి వస్తేనే అసలు కమ్మని వాసన వచ్చింది. ఇంకా అదిగోండి ఇంకా పటం అంతా, ఇంకా అన్ని పటాలు అలా శుభ్రం చేసుకొని ఇంకా బొట్లు పెట్టేసుకుంటున్నాను. నాకు నచ్చినట్టుగా పెట్టుకుంటానండి, నా మనసుకి ఎలా అనిపిస్తే అలా పెట్టుకుంటాను. అలా పెట్టుకొని అలంకరించుకుంటాను బొట్లు. ఇంకా అదిగోండి ఇంకా అమ్మవారి ఫస్ట్ అమ్మవారిని శుభ్రం చేసుకున్నాను. ఇంకా అన్ని పటాలు అలాగే పెట్టేసుకున్నాను. ఇంకోండి ఇంకా విగ్రహాలు నానబెట్టేసుకున్నాం కదా, ఇంకా అవన్నీ శుభ్రం చేసేది ఏం తీయలేదులేండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని తీయలేదు. శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్తో తుడిసి ఇంకా గంధం బొట్లు, కుంకుమ బొట్లు ఇంక ఇలా పెట్టుకున్నాను. అదిగోండి ఇంకా స్వామివార్లు అందరూ అనమాట నా దగ్గర ఉన్న విగ్రహాలు ఇవేనండి. అందరికీ పెట్టాను, శివయ్యకి పెట్టలేదు, శివలింగానికి పెట్టలేదు, తర్వాత పెడతాను.
ఇంకా అదిగోండి బాగున్నాయి ఆ విగ్రహాలు. విగ్రహాలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి అక్షయ తృతీయ ముందు నేను అక్షయ పాత్ర తీసానండి. అయితే అప్పుడు పెట్టడానికి నాకు కుదరలేదు, ఇక అప్పుడు పెట్టలేదు. ఇక ఈరోజు పెట్టుకుందాం, ఏకాదశి వస్తుంది కదా, ఈరోజు దశమి ఏకాదశి వస్తుంది కదా అని చెప్పి ఇప్పుడు పెట్టుకుందాము అని ఇంక ఇలా పసుపును గంధం కలుపుకుంటానండి. రెండు కలిపి పన్నీర్తో ఇంకప్పుడు శ్రీమని రాసుకుంటాను కుండ మీద. ఎప్పుడు పెట్టుకుంటానండి, నాకు మందిరంలో ఎప్పుడూ ఉంటుంది. కాకపోతే అక్షయ తృతీయ అయిపోయిన తర్వాత మొన్న వచ్చింది కదండి అక్షయ తృతీయనా, అక్షయ తృతీయ ధన తృతీయ ఏదో ఉంది, అది అప్పుడు తీసానండి. అప్పుడు మందిరం క్లీన్ చేసినప్పుడు తీసాను అనమాట. ఇంకా తర్వాత పెట్టడానికి కుదరలేదండి, ఇంకా ఇప్పుడు పెడుతున్నాను. ఇంకా అంతగా ఆల్ క్లీన్ చేసుకున్నా కదా, ఆల్ క్లీన్ అనే చెప్పాలండి. ఆటోమేటిక్గా ఇక మొత్తం శుభ్రం చేసుకున్నాను. ఇంక ఇదిగోండి కొంచెం పసుపు కుంకుమ 2-4 గింజలు అక్షింతలు వేసుకొని ఇంకా అప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా అదిగోండి ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు కుండలో పెట్టుకుంటే చాలా మంచిదండి నాకు తెలిసినంతవరకు. నేనే పండితురాలు కాదండి, నేనేం చేసుకుంటాను, నేను ఎలా ఉంటాను, నేను ఎలా పూజ చేసుకుంటాను అనేది నేను చూపిస్తున్నాను వీడియోస్లో. అది తప్పో ఒప్పో నాకు తెలీదు, నా మనసుకి ఎలా అనిపిస్తే అలా చేసుకుంటానండి. ఏదైనా కానీ ఇది మంచిది చేసుకోవచ్చు అని అంటే కంపల్సరీగా అలాగే చేసుకుంటాను. ఇంకా అలా పసుపు క్లాత్ పెట్టుకొని లోపల చిల్లర నాణ్యాలు ఉంటాయి కదా, ఇంకా చిల్లర నాణ్యాలు పెట్టేసుకుంటాను. లోపల పెట్టేసుకొని ఒక నోటు పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇంకా నేను అలా పెట్టేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అదిగోండి మీకు కొంచెంగా చూపిస్తున్నాను. చిల్లర నాణ్యాలు ఒక 100 రూపాయల నోటు పెట్టుకున్నాను అనమాట. మీలో ఎంతమంది తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. అదిగోండి శ్రీమని రాసుకున్నాను చూసారా, ఇంకా అలా రాసుకొని పెట్టేసుకుంటాను అనమాట మందిరంలో. ఇంక ఇదిగోండి విగ్రహాలన్నీ సర్దుకుంటున్నాను. అన్నీ ఒక లెక్కగా ఒక పద్ధతిగా సర్దుకుంటే బాగుంటాయి కదా. ఇంకా అలా వరుసనే పెట్టుకుంటాను అనమాట. అవి క్లీన్ చేసేది ఏం తీయలేదులేండి, నేను తీస్తే ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువైపోయింది. ఇంకా తర్వాత ఈసారి ఎప్పుడన్నా చూపిస్తాలేండి నేను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది. ఇంకా అన్నీ ఇంకోండి శివయ్యకి బొట్టు పెట్టలేదని చెప్పే కదా, ఇంకా శివలింగానికి గంధం బొట్టు పెడుతున్నాను. ఇంకా అదిగోండి ఇంకా అలా గంధం బొట్టు పెట్టి శివయ్యని కూడా ఇక అక్కడ పెట్టేసుకున్నాను.
ఇంకా చిన్ని చిన్ని ఏనుగులు తిరుపతిలో తెచ్చానండి, బుజ్జి బుజ్జి ఏనుగులు. అయ్యే 500 తీసుకున్నారండి తిరుపతిలో. ఇంకోండి ఇంకా అలా సర్దుకున్నాను అనమాట. మందిరంలో పటాలన్నీ శుభ్రంగా పెట్టుకొని మా బొట్లు పెట్టుకొని మా పటాలు పెట్టేసుకున్నాను. అలాగే విగ్రహాలు కూడా పెట్టేసుకున్నాను. బాగున్నాయా? నా పూజా మందిరం కొంచెంగా క్లీనింగ్ అనమాట. ఇంకండి పైన బొట్లు పెట్టుకున్నాను, శ్రీమని రాసుకున్నాను. ఈశాన్యంలో స్వామివారిది నామం ఉంటుంది కదా, నామం వేసుకున్నాను. అలాగే అవతలేమో ఓంకారం వేసుకున్నాను. అదిగోండి స్వామివారికి బొట్లు అలా పెట్టుకున్నాను. ఇంకా అందరినీ ఇలా అలంకరించుకున్నాను బొట్లతో. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నేను ఏదైనా న్యాచురల్గా పెట్టుకుంటా వస్తున్నాను వీడియోస్ని, తప్పకుండా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి, సరేనా? ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని చూసి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఇగోండి పైన ఆ పూల దండలన్నీ తీసి ఉతుకుతాను. ఉతికినప్పుడు అదొక వీడియోలో పెడతాలండి. క్లీనింగ్ సెక్షన్ అంటే పూల దండలు అనమాట. ఇంకా పూల దండలు క్లీన్ చేయాలి. ఇదిగోండి భద్రావతి సమేత భావనర్షి స్వామి, అటువైపు ఏమో సాయిబాబా పెట్టుకున్నాను. ఇంకోండి అలా అలంకరించుకున్నాను అనమాట. అదిగోండి సాయిబాబాని ఇటువైపు పెట్టానండి ఈసారి, భావనార్షి స్వామిని అటు పెట్టుకున్నాను. ఇంకా బుజ్జి బుజ్జి ఏనుగులు ఉంటాయి అన్నమాట అమ్మవారి దగ్గర. ఇంకా అవి అలా పెట్టేసుకున్నాను. ఇదిగోండి మీషోలో బుక్ చేశానని చెప్పా కదా, ఇంకా ఇవి ఇక్కడ పెట్టుకున్నానండి. ఒకటి నూనె పెట్టుకోవటానికి ఇబ్బంది అవుతుంది, అందుకని ఇది ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకోటేమో ఇంకా అక్కడ వంటగదిలో స్టవ్ దగ్గర ఇది ఇలా పెట్టుకున్నాను. ఒక వీడియోలో కూడా పెట్టానండి, ఈ బుక్ చేశాను వచ్చినాయి అని. ఇంకా వీడియోని చూడండి, చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి వీడియోస్ని. తప్పకుండా లైక్ పెట్టండి, మీరేమనుకుంటున్నారో కామెంట్స్ పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా నచ్చలేదో తప్పకుండా కామెంట్ చేయండి. నమస్తే అండి.